డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం శ్రీమాత్రే నమ శ్రీగురుగ్యోనమ ఈ యొక్క జులై ఇరవై ఐదవ తారీఖు నుండి ఆగస్టు పదహారవ తారీఖు వరకు కూడా బుధ ఆదిత్య యోగం అనేటువంటిది జరుగుతుంది బుధుడు మరియు అలాగే సూర్యుడు కలిసినటువంటి సమయాన్ని బుధాదిత్య యోగం అంటారు దాని వలన ఎలాంటి సత్ఫలితాలు పొందవచ్చు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం శ్రీమాత్రే నమ గురుభ్యో నమ తదుపరి కన్యారాశి కన్యారాశి వారికి సంబంధించి బుధాదిత్య యోగం ఎలా యోగిస్తుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం మనం మేషం నుంచి కన్యారాశి వరకు చూసుకుంటే బుధుడు రెండు సార్లు అంటే మిథునంలో బుధుడు రాష్ట్రాధిపతి అలాగే కన్యకు కూడా విధుడు బుధుడు రాష్ట్రాధిపతి అలాగే సూర్య చంద్రులు ఈ మధ్యలోనే ఉంటారు అలాగే ఈ గ్రహ సంచారాన్ని పట్టి ఉన్నటువంటివన్నీ కూడా ఈ ఆరు రాసులకి కూడా యోగంగానే ఉంటుందండి చాలా వరకు ఎంత కఠినమైన పరిస్థితుల్లో ఉన్న యోగమే వీళ్ళకు బాగుంటుంది అంటే మంచి యోగిస్తుంది కాలం అనేటువంటిది అలా రాశి వారికి ఈ యొక్క బుధాదిత్య యోగం జరిగేటప్పుడు అంటే జూలై ఇరవై ఐదు నుండి ఆగస్టు పదహారు వరకు ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం వీరికి ద్వితీయ లాభ స్థానం అయినటువంటి పదకొండవ ఇంట బుధుడు మరియు సూర్యుడు సంచారం చేస్తూ ఉన్నారు అయితే బుధుడు ఈ యొక్క ద్వితీయ లాభస్థానంలో ఉన్నప్పుడు ఒకవేళ అతను వక్రంలో ఉన్నా వీరికి వర్తించదు కన్యా రాశి వాళ్ళకి ఏమిటంటే బుధుడు రాష్ట్రాధిపతి ఈ బుధుడు మిథునంలో ఉంటే ఉచ్చస్థితిలో ఉంటాడు అదే కర్కాటకానికి వస్తే వక్రంలోకి వెళ్ళిపోతాడు అయినా కానీ వీరికి లాభమే జరుగుతుంది ఏదో రకంగా లాభం జరుగుతుంది కాకపోతే ధనపరంగా కాకపోయినా అంటే కొన్ని కొన్ని డబ్బు పరంగానే లాభం కాకపోయినా పేరు ప్రతిష్ట కొన్నిసార్లు పేరు ప్రతిష్టలు భంగం కలిగితే ధనం లాభం వస్తుంది ఈ ప్రకారంగా ఏదో ఒక లాభస్థానంలోనే వీరు ఉంటారు వీలైనంత వరకు కూడా వీరు ఈ బుధుడికి సంబంధించిన రాష్ట్రాధిపతిగా ఉన్నటువంటి వాళ్ళు చదవాల్సిన మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమ చాలా మంచి మంత్రం మీరు ప్రశాంతంగా కూర్చొని ఒక చాంటింగ్ చేసే వ్యక్తి ఎలా చేస్తాడో చిన్నగా మంత్రం చదువుతూ అంటే ఓ నమో భగవతే వాసుదేవాయ నమ అలా చదువుతుంటే మీకే మంచి ఆరా అనేది పెరుగుతుంది ఈ మంత్రం చదివేటప్పుడు ఏం చేయండి అంటే నూట ఎనిమిది పెసర్లు తీసుకోండి పెసర్లు ఉంటాయిగా పెసర్లు అన్ని కూడా అలా మీరు ఒక్కొక్క పెసర్లు ఒక్కొక్క మంత్రానికి గిన్నె కింద పెట్టేసుకొని దాంట్లో వేస్తూ ఇలా నిత్యము చేయాలి నూట ఎనిమిది సార్లు నిత్యము చేయడము ఈ ఉన్నటువంటి జూలై ఇరవై ఐదు నుండి ఆగస్టు పదహారు వరకు చేయండి చేసిన తర్వాతకి పదహారవ తారీఖు నాడు మనకి బలరామ జయంతి ఉంటుంది ఆ రోజున నా ఈ శనులని నానబెట్టి వీలైతే దాన్ని కొంచెం మెదిపి బెల్లం వేసి నైవేద్యం పెట్టి కొన్ని బియ్యం కలిపితే బియ్యంతో కలిపి నైవేద్యంగా స్వామికి సమర్పించి మీరు అందరూ తినండి ఖచ్చితంగా మంచి సత్ఫలితాలు పొందవచ్చు ఈ నెలలో ఎవరైతే జాతకం కోసం మా దాకా ఫోన్ చేసి అడిగేటువంటి వాళ్ళు ఉన్నారో వారు రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తాం వారికి ఈ యొక్క జ్వాలాముఖి మాల ఉచితంగా ఇస్తాం అయితే ఈ జ్వాలాముఖి మాల ఉచితంగా మీ దాకా రావాలంటే నేను ఇప్పుడు చెప్పిన ఈ వీడియో నాకు షేర్ చేయాలి అప్పుడే నాకు ప్రూఫ్ ఉంటుంది వేరే ఏ ఛానల్ కి కూడా నేను ఈ యొక్క ఆప్షన్ ఇవ్వట్లేదు కేవలం మన ఛానల్ కి ఎందుకంటే మన ఛానల్ చాలా వరకు రూరల్ ఏరియాస్ లో చిన్న చిన్న గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా చూస్తున్నారు వాళ్ళు డబ్బు వెచ్చించి మళ్ళీ జాతకాన్ని డబ్బులు పెట్టడం అంటే కుదరదు కాబట్టి వారి కోసమే ప్రత్యేకంగా నేను ఈ యొక్క విషయాన్ని చెప్పడం జరుగుతుంది ఇది ఆఫర్ అని అనకూడదు ఎందుకంటే నేనేమి ఉచిత సేవ చేయట్లా జాతకం చెప్పించుకున్న వాళ్ళకు మాత్రమే ఉచితంగా ఇస్తూ ఉన్నా ఫ్రీగా అందరికి డిస్ట్రిబ్యూట్ చేస్తే అది ఆఫర్ అంటారు కాబట్టి అలా కాదు ఎవరైతే జాతకం చెప్పించుకుంటున్నారో వాళ్ళకు మాత్రమే మీ యొక్క మాలని ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది ఆసక్తికర వారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసి షేర్ చేయండి అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి వారే కాకుండా అన్ని వర్గాల వల్ల ఎలాంటి రెవిడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం గృహిణులు విద్యార్థులు సినీ రాజకీయ రంగాల వారు అలాగే చేతి వృత్తులు కుల వృత్తులు చేసేటువంటి వారు ఎవరైనా సరే బుధా బుధాదిత్య యోగం జరిగినప్పుడు ఎలాంటి ప్రతిఫలాలు ఉంటాయి మనకు బుధాదిత్య యోగం అనేటువంటిది చూసుకుంటే జూలై ఇరవై ఐదవ తారీఖు నాడు ప్రారంభమై అంటే శ్రావణ మాసం ప్రారంభంలో ప్రారంభమై ఆగస్టు పదహారు వరకు కూడా ఉంది చెప్పాలనంటే బలరామ జయంతి వరకు ఉంది ఈ యొక్క బుధాదిత్య యోగంలో మనకు ఈ యొక్క ద్వాదశ రాశులలో కూడా కర్కాటక రాశిలో సూర్యుడు బుధుడు అలాగే చంద్రుడు కూడా ఉన్నారు సరే చంద్రుడు అంటే ఫాస్టెస్ట్ మూవింగ్ ప్లానెట్ కాబట్టి మనం ఆయన్ని పరిగణలోకి తీసుకోము కానీ ఈ యొక్క సూర్యుడు బుధుడు మూడు నుండి ఏడు డిగ్రీల సెంటిగ్రేడ్ వరకు కూడా వారు కనుక కలిసి ఉంటే ఇద్దరు కూడా కర్కాటక లగ్నంలో కలిసి ఉన్నారు కాబట్టి ఎలాంటి ప్రతిఫలాలు ఉంటాయని ఇప్పటిదాకా మనం చెప్పుకున్నాం అయితే ఈ యొక్క ద్వాదశ రాసుల వారు కూడా ఈ బుధాదిత్య యోగంలో చేసుకోవాల్సినటువంటి ప్రక్రియలు ఏమిటి అసలు ఏ గ్రహాలు బాగున్నాయి ఏ గ్రహాలు బాగాలేవు దానివల్ల ఎలాంటి ప్రతిఫలాలు వస్తాయి అనేది ఇప్పుడు మనం చూద్దాం అయితే ఈ యొక్క బుధాదిత్య యోగంలో ఉన్నప్పుడు సూర్యుడు మనకు రాజ్యప్రాప్తి ఇచ్చేటువంటి వాడు ఖచ్చితంగా సూర్యుడు మనకి రాజ్యప్రాప్తి ఇచ్చేటువంటి వాడు అధికరణ సిద్ధి ఇచ్చేటువంటి వాడు ఆయన బుధుడితో కలుస్తున్నాడు బుధుడేమో వ్యాపారానికి అధిపతి అంటే ఏవైనా సరే కమ్యూనికేషన్స్ కి రిలేట్ అయినటువంటి వాడు అలాగే ఈ ఇద్దరి కలయిక ఏ ఏ దేవతారాధనకు మిళితమై ఉంటుంది ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల మనకు ఎలాంటి ఉంటాయి అనేటువంటి విషయంగా ఇప్పుడు మనం ముందుకు వెళ్దాం అయితే బుధాదిత్య యోగం ఉన్నప్పుడు చాలా వరకు వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి ఒక కంపెనీకి సీఈఓగా పనిచేస్తున్న వాళ్ళకి లేదా అప్పటి వరకు ఒక చిన్న వర్కర్గా పనిచేసేటువంటి వాడు ఉన్నట్టుండి ఆ షాప్కి ఓనర్ కింద ఇక ఓనర్ తర్వాత ఆయనే గానే ఉంటాడు కానీ ఓనర్ కింద మరి ఇంకెవరన్నా ఉంటే ఈయనే అనేటువంటి స్థాయిలో ఉండడం ఇలాంటి వాళ్ళు గృహిణుల విషయానికి కూడా వస్తే ఇంట్లో పేరుకే ఆయనది మొత్తం ఆమెదే బ్యాక్గ్రౌండ్ హోమ్ మినిస్టర్ అంటారు కదా అలాగా అలా ఏమైనా సరే ఇంట్లో నిర్ణయాలు తీసుకోవాల్సింది కూడా తని అయినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనే విధంగా చూసుకుంటే ఈ బుధాదిత్య యోగంలో వీరందరికి ఇప్పుడు నేను చెప్పిన వీళ్ళందరికీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది ఈ బుధుడు ఆదిత్యుడు ఇద్దరిలో కూడా ఈ యొక్క బుధుడు వక్రంలో ఉన్నాడు సూర్యుడు మాత్రం బాగున్నాడు బుధుడు ఈ యొక్క కర్కాటక రాశిలో అంత మంచి సత్ఫలితాలు ఇవ్వడు కాబట్టి మీ డ్యూటీ మీరు చేసుకుంటూ వెళ్తారు మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్తారు నో లాస్ నో ప్రాఫిట్ గా ఉంటుంది నో లాస్ నో ప్రాఫిట్ అని అంటే చాలా మంది ఏమనుకుంటారంటే నో లాస్ కాబట్టి ప్రాఫిట్ ఏ అంటారు నో ప్రాఫిట్ ఈజ్ ఆల్సో ఏ లాస్ కాబట్టి ప్రాఫిట్ లేకుండా ఉండడం అంత మంచి పనేం కాదు కాబట్టి ఈ ప్రకారంగా చూసుకుంటే మీరందరూ కూడా ఆదిత్య హృదయం కానీ సూర్యాష్టకం ప్రతిరోజు చదవాలి ఈ జూలై ఇరవై ఐదు నుండి ప్రారంభించి ఆగస్టు పదహారు పదిహేడు తారీఖుల వరకు కూడా మీరు వీలైతే సూర్యాష్టకం చాలా సింపుల్ అండి సూర్యాష్టకం చాలా చాలా సులువుగా ఉంటుంది పిల్లలు కూడా చదవచ్చు పిల్లలు చదివితే టీమ్ లీడర్స్ కానీ లేకుంటే కాలేజ్ లో మంచి ఫెస్ట్ కు సంబంధించి లీడర్స్ లాగా కూడా వీరు బాగా ఉంటారు అయితే ఈ యొక్క సూర్యాష్టకం ఎలా ఉంటుందంటే ఆదిదేవ నమస్తుభ్యం నమస్తాకర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తు సప్త అశ్వరూ ప్రచండం కశ్యపాత్మజం శ్వేత పద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం ప్రతి శ్లోకం ఎనిమిది శ్లోకాలు ఉంటాయి అష్టకం అంటే ఎనిమిది కదా అందుకని ఈ ప్రతి శ్లోకం ఆఖరులో ప్రణమామ్యహం అని ఉంటుంది స్త్రీ తైల మధుమాంసాని శోక దారిద్యం సూర్యలోకం సగచ్చతే సూర్యాష్టకంలో మెన్షన్ చేసింది ఆదివారం నాడు తలకు నూనె పెట్టకూడదు చాలా మంది ఆదివారం నాడే కటింగ్ షాప్స్ కు వెళ్తూ ఉంటారు తలకు నూనె పెట్టిస్తూ ఉంటారు అలా పెట్టకూడదు స్త్రీ ఆడవాళ్ళని తాకకూడదు తైలము తలకు నూనె పెట్టకూడదు ఆదివారం నాడు భార్యాభర్తలు భోగించడము కానీ ఆడవాళ్ళని తాకడం గాని తలకు నూనె పెట్టడం గాని అంత మంచిది కాదు మధు మందు తాగుతారు అది కూడా మంచిది కాదు మాంసాని అసలు మానీష అనేవాడు మాంసం తినకూడదు సరే కొంతమందికి అది లేదండి తినొచ్చు అనుకుంటే ఓకే కానీ ఎట్టి పరిస్థితులు ఆదివారం నాడు మాత్రము ఈ మాంసాన్ని భుజించరాదు ఇలా మెయింటైన్ చేస్తే మీ జీవితకాలం మొత్తంలో ఎట్టి పరిస్థితుల్లో ఏ లోకంలోకి కూడా ప్రవేశం లేనంత గొప్ప గొప్ప పాపములు చేసినా మీకు సూర్యలోక ప్రాప్తి కలుగుతుంది అందులో ఉంది అదే మంత్రంలో శీతైల మధుమాంసాన్ని సంచజేద్యోరవేదినే నవ్యాధి శోక దారిద్యం నవ్యాధి శోక దారిద్యం సూర్యలోకం సగచ్చది సూర్యలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పారు కాబట్టి ఈ నియమనిష్టలు పాటించడం మంచిది అలాగే విష్ణువును ఆరాధించండి వ్యాపారం బాగా జరగదు కాబట్టి ఎందుకంటే వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి ప్రాఫిట్స్ రావాలి అంటే కాపాడేటువంటి ఏకైక దేవుడు విష్ణుమూర్తి ఎందుకంటే బుధుడి అధి దేవుడు ఆయనే ప్రత్యర్థి దేవుడు ఆయనే నిత్యము కూడా ఓం నమో నారాయణాయ నమ ఎంత మంచిదండి ఉదయాన్నే సూర్యుణ్ణి చూస్తే సూర్యనారాయణుడు ఆయన కూడా ఆ సూర్యుణ్ణి చూసినప్పుడు సూర్యుణ్ణి చూస్తూ ప్రశాంతంగా సూర్యనారాయణుడిని నమస్కరించుకొని ఆరోగ్యం భాస్కరాదిత్యే అన్న మాట చెప్పి ఈ శ్లోకం చదవడం అలాగే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఓం నమో నారాయణాయ నమ అన్న అష్టాక్షరి మంత్రం చదవడం అలాగే వీలైనంత వరకు కూడా బుధవారం నాడు శనివారం నాడు విష్ణు ఆలయానికి వెళ్ళడం ద్రవ్యం ఉంటే కాస్త డబ్బులు మీకు కలిగి ఉంటే దేవుడికి ఏదైనా ఒక సేవ చేయించడం లేకపోతే మీ భుజబలాలతోని దేవాలయం అంతా శుభ్రపరచడం ఇలా చేయడం వలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు కాబట్టి ఈ ప్రకారంగా మీరు చేయండి అంత ప్రశాంతంగా ఉంటుంది ఇప్పటి వరకు మేము జాతక సంబంధితమైనటువంటి గ్రహ సంచారాలని బట్టి చెప్పినటువంటి విషయములు ఏవైతే ఉన్నాయో పూర్తిగా అవి గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైంని బట్టి మీకున్న గ్రహస్థితిని బట్టి ఎలా ఉంటుంది అనేటువంటిది మేము చెప్పగలం దీంట్లో భాగంగా మీకు దశ అంతర్దశ విదశ సూక్ష్మ దశ నవాంశ అష్టక వర్గ ఇలా ఉంటాయి ఉదాహరణకు చెప్తానండి ట్రైన్ ప్రయాణం చేస్తున్నాం రైల్వే స్టేషన్ ఎంత నీట్ గా ఉందో ట్రైన్ అంత నీట్ గా ఉండాల్సిన అవసరం లేదు అవునా ట్రైన్ ఎంత నీట్గా ఉంటుందో ట్రైన్ లోపలికి వెళ్ళిన తర్వాతకి మీరు తీసుకున్నటువంటి జనరల్ కంపార్ట్మెంట్ అలా ఉంటుందో లేదో తెలియదు ఒకవేళ మీరు బర్త్ కన్ఫర్మ్ అయితే ఎలా ఉంటుందో తెలియదు వన్ టైర్ ఏసీ ఒకలా ఉంటుంది టూ టైర్ ఏసీ ఒకలా ఉంటుంది త్రీ టైర్ ఏసీ ఒకలా ఉంటుంది అలాగే మన జాతకరీత్యా దశలో ఉన్నప్పుడు ఒకలాగా అంతర్దశలోకి వెళ్ళినప్పుడు ఇంకొంచెంలాగా అంటే ఒకటే రైల్వే స్టేషన్ ఒకటే ట్రైన్ ఆ ట్రైన్ ప్రయాణము ప్రయాణం చేస్తున్నప్పుడు మంచి మంచి చూడడం కొంతమంది మంచి చూస్తారు కొంతమంది చూడలేరు ఇలా మీ జాతక రీత్యా మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ ఉంటే చాలా డీటెయిల్డ్ గా మనం జాతకం గురించి మాట్లాడుకోవచ్చు గతంలో ఏం జరిగింది ముందేం జరగబోతుంది ప్రస్తుతం ఏం జరుగుతుంది అని చెప్పొచ్చు ఈ జాతక విశ్లేషణకు గాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చార్జ్ చేయడం జరుగుతుంది చాలా మంది చాలా మంది ఎన్నో కష్టాలు పడుతూ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఛానల్ వాళ్ళు ప్రత్యేకంగా అడిగింది ఏమిటంటే కాస్త వీళ్ళ గురించి ఏదన్నా చెయ్యండి అని అంటే ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి జ్వాలాముఖి మాలలు ఉచితంగా ఇస్తాం ఈ జ్వాలాముఖి మాలలే వాస్తవంగా రెండు వేలు అవుతాయి కానీ నేను నా ఇంట్రెస్ట్ కొద్దీ తెప్పించి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కి కోసం మాత్రమే ఇస్తున్నాము అలాగే ఈ వీడియో మీ దాకా రావడానికి మేము చాలా కృషి చేసి చాలా వెరిఫికేషన్స్ చేసుకొని చాలా రకాలైనటువంటి మార్పులు చేర్పులు డిస్కషన్స్ దాకా వస్తాం ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఇంకో నలుగురికి షేర్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి వీలైనంత వరకు కూడా మీరు చేయడం వల్ల మా ఛానల్ అభివృద్ధికి తోడ్పడ్డ వాళ్ళు అవుతారు సర్వే జనా సుఖినో స్వస్తి